వాళ్ళ అజెండా ఏంటంటే, మనకు ఈ దేశానికి స్వతంత్రం వచ్చి ఇప్పటికి 75 సంవత్సరాలు జరిగినా బడుగు బలహీన వర్గాల వారు అత్యాచారాలకు గురవుతూనే ఉన్నారు. మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు ఈరోజు కూడా వాళ్ళు అనుభవించుకోవడం లేదు. వాళ్ళు ఈ సమాజానికి దూరంగానే నెట్టివేయబడ్డారని ఒక రకంగా చెప్పుకోవచ్చు. 86% ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళు రాజ్యాధికారానికి దూరమై రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు వాళ్ళు పొందలేకపోతున్నారు. ఎవరైతే 14% జనాభాలో ఉన్నారో వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళని అణగదొక్కుతూనే ఉన్నారు. కాబట్టి దీనిపైన స్పందించినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తమై ఈ సమావేశాన్ని మొట్టమొదటిగా ఏర్పాటు చేసుకొని వారు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. వారి మదిలో ఉన్నటువంటి ఆశయం ఏమిటంటే, భారత్ బహుజన ఫ్రంట్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని అనంతపురం జిల్లాలో అది మొదలుపెట్టి దీనికి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకస్తులై పార్టీలకు అతీతంగా, రాజకీయాలతో సంబంధం లేకుండా బడుగు బలహీన వర్గాల వారికి జరుగుతున్నటువంటి అన్యాయాలను చర్చించుకుంటూ ప్రజలను చైతన్యపరుస్తూ వాళ్ళలో మార్పు తీసుకొచ్చి మనము ఇప్పటికైనా మేల్కోకపోతే ఇక 100 సంవత్సరాలు అయినా కూడా మనకు అన్యాయం జరుగుతూనే ఉంటుంది. రాజ్యాంగములో ఉన్నటువంటి ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో అది పుస్తకాలకే పరిమితమైపోతాయి. మనం న్యాయం పొందడానికి అవకాశమే ఉండదనేటువంటి నిర్ణయానికి వచ్చి ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ బహుజన ఫ్రంట్ అనేది, అంటే భారత్ బహుజన ఫ్రంట్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని దాంట్లో అందరూ కూడా అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ సభ్యులుగా ఉంటూ నాయకులు వాళ్ళు ఏర్పాటు చేసుకొని వారి ద్వారా మనకున్నటువంటి ఆశయాలు కొన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి చైతన్యపరచాలా అని నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు పరిస్థితులు చూస్తే బడుగు బలహీన వర్గాల వాళ్ళలో కూడా చాలామంది విద్యావంతులైనారు. విద్యావంతులైనా కూడా మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎవరు ప్రశ్నించడం లేదు. ఈరోజు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ వేరు చేస్తూ ఉంది. వీళ్ళందరూ ఏకమైతే మనల్ని అణగదొక్కబడతారు, మాకు రిజర్వేషన్ ఇవ్వబడుతుందనే భావన రాజకీయ పార్టీల్లో ఉంది. కాబట్టి అడిగితే అడగందే అమ్మాయిని పెట్టదు. కాబట్టి ఈరోజు బహుజనులందరూ కూడా ఏకం కావాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. ముఖ్యంగా అన్ని కులాల వారు, ఒక్కొక్క కులంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళందరి ఆశయాలు ఒకటే, బహుజనులకు అన్యాయం జరిగింది, మనం అన్యాయాన్ని ప్రతిఘటించాలా, మనం న్యాయ పోరాటం చేయాలనేటువంటి భావన ప్రతి ఒక్క కమ్యూనిటీ లీడర్లో కూడా ఉందని ఈరోజు నేను కూడా గ్రహించినాను. కాబట్టి వీళ్ళందరి ఆశయాలు ఒకటైనప్పుడు మనం అందరం ఎందుకు కలవకూడదు, ఏకమై మనం ఎందుకు పోరాడకూడదు అనేటువంటి భావన ఈరోజు అందరికీ వచ్చింది. Divide and rule policy అనేది.